నమస్తే, నేను మీ KSNaidu. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ సైతం. ఆంధ్ర రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం నుంచి మునిపెన్నడు ఎరుగని విధంగా ఆంధ్ర రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు రావడం జరిగింది. సో దాంతో గత ప్రభుత్వం 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరం కోవిడ్తో ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైనటువంటి మాట అందరికీ తెలిసినటువంటి విషయం. అయినా కూడా మిగతా ఉన్నటువంటి కాలంలో మెడికల్ కాలేజీల యొక్క నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం ఆల్రెడీ కొన్ని మెడికల్ కాలేజీలు పూర్తయిపోయినాయి. కొన్ని హాస్టల్స్, ఎంప్లాయీస్ ఉండడానికి, స్టాఫ్ ఉండడానికి సంబంధించినటువంటి గదులు కావచ్చు, లేకపోతే కొంత పరికరాలకు సంబంధించినటువంటి అంశాలు కొన్ని పెండింగ్ ఉన్నాయి అని అన్నారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్తున్నటువంటి అంశాలను బట్టి చూస్తే ఏదైతే ఈ 17 మెడికల్ కాలేజీలు ఉన్నాయో అవి అన్నీ పూర్తి స్థాయిలో పూర్తి కాలేదు. కాబట్టి మాకు ఈ అకాడమీ 24-25 ఏదైతే మెడికల్ సీట్ అలాట్మెంట్స్ ఉంటాయో అవి వద్దు అని కేంద్ర ప్రభుత్వానికి మొన్న లేఖ రాసినటువంటి విషయం కూడా తెలిసిందే. అయితే దానికి వీళ్ళు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు పూర్తి స్థాయిలో కంప్లీట్ అవ్వలేదు అన్నది కూటమి ప్రభుత్వం చెప్తున్నటువంటి అంశం. అయితే ఈ మధ్య రీసెంట్గా వస్తున్నటువంటి అంశం ఏంటంటే ఇప్పటి వరకు 25% పనులు మాత్రమే కంప్లీట్ అయినవి, కొన్నింటిలో అసలు పూర్తే కాలేదు. దానికి ప్రభుత్వం వీటిని టేక్ ఓవర్ చేసి వీటికి అయ్యేటటువంటి ఖర్చులు పెట్టాలంటే లక్షల వేల కోట్ల రూపాయలు ఖర్చు వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ప్రభుత్వం అంత భారాన్ని మోయలేదు. కాబట్టి దీన్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి సబ్సిడీ, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి వేసుకునేటటువంటి భాగము, ప్లస్ బయట ప్రైవేటు పరంగా ఉండేటువంటి యొక్క భాగం, కేంద్ర ప్రభుత్వం 40%, రాష్ట్ర ప్రభుత్వం 35%, ప్రైవేటు వ్యక్తులు 25%, మొత్తం కలిపి దీన్ని డెవలప్ చేయాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అయితే దీంట్లో రకరకాలైనటువంటి సాంకేతికపరమైనటువంటి లోపాలు కూడా వస్తాయి. ఎందుకంటే ప్రభుత్వాలు నిర్మించడం ఈజీగా, ఆ నిర్వహణ బాధ్యత భారం అనేది కూడా ప్రైవేటు వ్యక్తుల మీద పడుతుందా, లేకపోతే ప్రభుత్వమే ఆ భారాన్ని దాదాపుగా ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారం 100 కోట్ల దాకా సంవత్సరానికి వాటికి అయ్యేటువంటి మెయింటెనెన్స్ ఖర్చు అవుతుంది అని అంటారు. సో ఇవి ఎవరు భరాయించాలి అన్నది ప్రభుత్వం యొక్క వాదన. అయితే సూక్ష్మమైనటువంటి అంశం ఏంటంటే ఇది బాహ్య ప్రపంచానికి చెప్పేటటువంటి అంశం. కానీ ఇదే కథనంలో 80% పనులు పూర్తి అయినటువంటి మెడికల్ కాలేజీలు దాదాపుగా 50% ఉన్నాయి. 80% కంప్లీట్ అయినటువంటి మెడికల్ కాలేజీలు 50% పైన ఉన్నాయి. అయితే వీటికి ఈ అకాడమీ కాకుండా నెక్స్ట్ అకాడమీకి ఫీజు అలా అడ్మిషన్స్ అలాట్ చేయండి, వాటిలోనూ 50% సీట్లు అలాట్ చేయండి అనేటువంటి ప్రపోజల్ పెట్టాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. మరి అది విజయవంతం అవుతుందా కాదా? ఇప్పుడు దాకా ప్రభుత్వం చెప్తున్నటువంటి అంశాలు ఏంటి? అసలు వాస్తవంగా గత ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీల విషయంలో అశ్రద్ధ చూపిందా? అసలు వాళ్ళు ఏ పని కూడా చేయలేదా అన్నది కాలమే నిర్ణయిస్తుంది. Thank you.